Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాల్టి ఈ వీడియోలో ముఖ్యంగా తెలంగాణ రైతు భరోసా పేమెంట్ గురించి చాలామంది హోప్స్ పెట్టుకున్నారు. ప్రభుత్వం కూడా చాలా ఛాలెంజ్డ్గా హామీ ఇచ్చింది, ఎకరాకి 7,500 రూపాయలని. ఆ పేమెంట్ని కాస్త తగ్గించారండి. ఓకే, సో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏమన్నారంటే, ఎటువంటి ఆంక్షలు లేకుండా, ఎటువంటి షరతులు లేకుండా, ఏ ఒక్క రైతు కూడా ఆన్లైన్లో అప్లై చేయకుండా తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయానికి సేద్యం ఉన్నటువంటి భూములు ఎన్నైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఈ రైతు భరోసా పేమెంట్ క్రెడిట్ చేస్తున్నాం 26 జనవరి నుంచి అని హామీ ఇచ్చారు. అలాగే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కొన్ని ఆంక్షలు విధించారు. మరి ఈ స్కీమ్ గురించి ఎలా తెలుసుకోవాలి, అసలు స్కీమ్లో ఎంతమంది ఉన్నారు, ఎన్ని హెక్టార్ల భూమికి ఈ రైతు భరోసా పేమెంట్ నగదు జమ చేయబోతున్నారు, మరి ఈ డీటెయిల్స్ ఎలా చెక్ చేసుకోవాలి, అండ్ ఈ పేమెంట్ ఎలా ఎంతమందికి, సరే ఎకరానికి 6,000 అయినా పర్వాలేదు, తగ్గిస్తే ఊరుకోమని చెప్పేసి ప్రతిపక్షాలు మండిపడుతున్నా ప్రభుత్వం మాత్రం నిజంగా గణతంత్ర దివోత్సవ వేడుకల సందర్భంగా ఈ పేమెంట్ రిలీజ్ చేయబోతుంది. దీనికి సంబంధించి మనం షార్ట్ కట్లో డీటెయిల్స్ అన్ని మాట్లాడుకుందాం, ఓకేనా? So let start our topic. ఓవరాల్గా ఈ స్కీమ్లో పాయింట్ ఆఫ్ వ్యూ అంటే ముఖ్యంగా గత ప్రభుత్వం చేసిన చిన్న చిన్న తప్పిదాలు కాకుండా చెరువులు కావచ్చు, రోడ్లు కావచ్చు, భవనాలు కావచ్చు, ముఖ్యంగా ఇండస్ట్రీ ప్రాంతాలు, అడవులు, కొండలు, పర్వతాలు ఇటువంటి ప్రాంతాలకు ఈ రైతు భరోసా కింద నగదు రావు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఈ పేమెంట్ రావండి ఈసారి, ఇది ఫ్యాక్ట్. తర్వాత ఇన్ కేస్ పడ్డా కూడా నెక్స్ట్ పేమెంట్లో రాకపోవచ్చు. నెక్స్ట్ ఏదైతే వెంచర్లు వేసి కోట్ల రూపాయలు, లక్షలాది రూపాయలు పెంచి వెంచర్స్ పెట్టుకొని, అంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా భూములు కొన్నటువంటి వాళ్ళకు కూడా ఈ పేమెంట్ వచ్చేటువంటి ఆస్కారం లేదు. ఇవన్నీ మార్పులు చేస్తూ, సవరణలు చేస్తూ ఈ పేమెంట్ రిలీజ్ చేయబోతున్నారు. మొత్తానికి 88,000 పైచిలుకు కోట్ల రూపాయలతో ఈ ఫండ్స్ రిలీజ్ చేయబోతుంది ప్రభుత్వం. మరి ఎన్ని లక్షల మంది ఈ పథకం కింద లబ్ధి పొందబోతున్నారు, వారి యొక్క అర్హుల జాబితాను కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఆ డీటెయిల్స్ అన్ని నేను మాటల్లో చెప్పడం కన్నా దయచేసి చాలా మంది చూస్తున్నారు కానీ లింక్లో మీరు వన్స్ అప్డేట్ చూడడం లేదు. దయచేసి వన్స్ లింక్ ఓపెన్ చేసి చూడండి, లేదంటే వన్స్ కామెంట్లో అడగండి, మీకు వచ్చే డౌట్స్ ఏదన్నా తప్పకుండా చెప్తాను, ఓకేనా? మొత్తానికి రైతు భరోసా పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయి. ఇందులో ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా గుర్తు చేయండి. ఈ రైతు భరోసా స్కీమ్ గురించి మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని వ్యక్తం చేయండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.